హలో అండి, నమస్కారం. Welcome back to my channel easy learning for DSC and exams. ఈ వీడియోలో try method ఉన్న బిట్స్ గురించి అయితే చూద్దాం. ఫస్ట్ చాప్టర్ గణితం పరిధి స్వభావంలో మనము బిట్స్ అయితే చూద్దామండి. So let's start. First question, క్రింది వానిలో పాటలీపుత్రంలో జన్మించిన భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరు? సో పాటలీపుత్రంలో జన్మించింది ఆర్యభట్ట. ఎట్లా గుర్తుపెట్టుకుందామంటే పాట ఆర్య అని, పాట సినిమా ఉంది కదండి, ఆర్య సినిమాలో పాటాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఆర్యభట్ట గురించి చెప్పాలి అంటే ఆయన వచ్చేసి నలంద విశ్వవిద్యాలయంలోని విద్యను అభ్యసించారు. అలాగే అదే విశ్వవిద్యాలయానికి కులపతిగా కూడా ఆయన వర్క్ చేశారు. సో సెకండ్ క్వశ్చన్ చూద్దాం. బేసి సంఖ్యల మొత్తం ఎల్లప్పుడూ ఒక ఖచ్చిత వర్గం అవుతుంది అని చెప్పింది ఎవరు అంటే పైథాగరస్ అన్నమాట. సో బేసి సంఖ్యల మొత్తం ఎప్పుడు కూడా ఒక ఖచ్చిత వర్గం అయితే అవుతుంది. సో ఇది చెప్పింది ఎవరు అని అంటే మనకు పైథాగరస్. అలాగే యూక్లిడ్ వచ్చేసి ఇక్కడ ఫాదర్ ఆఫ్ జామెట్రీ అని అయితే అంటారండి ఫస్ట్ ఆప్షన్లో. అయితే దీనికి ఆన్సర్ వచ్చేసి పైథాగరస్. సో థర్డ్ క్వశ్చన్ అయితే మనం చూద్దాం. అలాగే పైథాగరస్ గురించి చెప్పాలి అంటే సంఖ్యలను సంగీతంలో ప్రవేశపెట్టింది కూడా పైథాగరసే. అలాగే ఘనాల్లో గోళం, సమతలాలలో వృత్తం అందమైనది అని చెప్పింది కూడా మనకు పైథాగరస్ అన్నమాట. సో పైథాగరస్ గురించి ఈ పాయింట్స్ అన్నీ వస్తాయండి. సో థర్డ్ క్వశ్చన్ చూద్దాం. సో ఇప్పుడే చెప్పుకున్నాం కదా, ఫాదర్ ఆఫ్ జామెట్రీ అని ఎవరిని పిలుస్తారు అంటే యూక్లిడ్ అయితే మనం ఫాదర్ ఆఫ్ జామెట్రీ అని పిలుస్తాము. ఇది ఇంపార్టెంట్ అండి. పైథాగరస్ సిద్ధాంతానికి అనుభావిక స్వభావం ఉన్న ఉత్పత్తి ఇచ్చింది ఎవరు? భాస్కరాచార్యుడు అండి. సో పైథాగరస్ సిద్ధాంతానికి నా స్వభావం అనుభావిక స్వభావం ఇచ్చింది ఎవరు అంటే మనకు భాస్కరాచార్యుడు. అలాగే భాస్కరాచార్యుని గురించి కింద కూడా అదే క్వశ్చన్ అండి. ప్రతి డిగ్రీకు ఒక సైన్ కోణ విలువను కనుక్కునే పద్ధతిని వివరించింది ఎవరు అంటే మనకు భాస్కరాచార్యుడు. సో సైన్ కోణ విలువను చెప్పింది ఎవరు అంటే సైన్ కోణ విలువలను చెప్పింది కనుక్కునే పద్ధతిని చెప్పింది ఎవరు అంటే మనకు భాస్కరాచార్యుడు అండి. సో బ్రహ్మగుప్తుడు, యూక్లిడ్ అండ్ పైథాగరస్. పైథాగరస్ గురించి మనం ఆల్రెడీ చూసాము. సో యూక్లిడ్ని మనం ఫాదర్ ఆఫ్ జామెట్రీ అని అంటాము. ఇది చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భూమికి ఆకర్షణ శక్తి ఉందని వివరణ ఇచ్చిన భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరు? భూమికి ఆకర్షణ శక్తి ఉందని వివరణ ఇచ్చిన భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ వచ్చేసి భాస్కరాచార్యుడు. సో భూమికి ఆకర్షణ శక్తి ఉంది అని చెప్పిన శాస్త్రవేత్త భాస్కరాచార్యుడు. ఎలా గుర్తుపెట్టుకుందాం? భాస్కరుడు అంటే సూర్యుడు, సూర్యుడే భూమి గురించి చెప్పారు అని గుర్తుపెట్టుకోండి. అలాగే భూమి నీడ వల్ల చంద్రగ్రహణం, చంద్రకళలు ఏర్పడతాయని చెప్పిన భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరు? భాస్కరాచార్యుడు.
భూమి నీడల వల్ల మనకు చంద్రకళలు, చంద్రగ్రహణం అయితే ఏర్పడతాయి కదండి. సో అది చెప్పింది కూడా భాస్కరుడు. సో హింట్ మాత్రం భూమి గురించి చెప్పింది సూర్యుడు, సూర్యుని పేరే భాస్కరాచార్యులు అని గుర్తుపెట్టుకోండి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, కరణ కుతూహలంను రాసిన భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరు? భాస్కరాచార్యుడు. సో భాస్కరాచార్యుడు వచ్చేసి మనకు కరణ కుతూహలం అనే పుస్తకాన్ని అయితే రాశారండి. ఆర్యభట్ట వచ్చేసి ఆర్యభట్టీయం, ఆర్యభట్ట సిద్ధాంతం రెండు పుస్తకాలు అయితే రాయడం జరిగింది. అలాగే బ్రహ్మగుప్తుడు వచ్చేసరికి బ్రహ్మగుప్త సిద్ధాంతము, కరణఖండ కాద్యక అని రాయడం జరిగింది. ఇది కరణ కుతూహలం అని రాసింది భాస్కరాచార్యుడు. అలాగే సిద్ధాంత శిరోమణిని రాసింది కూడా భాస్కరాచార్యుడు అన్నమాట. సో జామెట్రీ అంటే మనకు గుర్తు రావాల్సిన పేరు యూక్లిడ్. సో నెక్స్ట్ క్వశ్చన్ అయితే మనకు స్వయం చాలిత యంత్రాలను పరిచయం చేసిన భారతీయ శాస్త్రవేత్త ఎవరు? భాస్కరాచార్యుడు. సో ఆ యంత్రాలు అని వచ్చినప్పుడు కూడా, సో యంత్రాలు అని చెప్పినప్పుడు కూడా మనకు భాస్కరుడే గుర్తుకు రావాలన్నమాట. అలాగే గణిత శాస్త్రాన్ని అంకగణితం, బీజగణితం అని రెండు ప్రత్యేక శాస్త్ర విభాగాలుగా గుర్తించింది ఎవరు అంటే బ్రహ్మగుప్తుడు. మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే బ్రహ్మగుప్తుడు, బ్రహ్మగుప్త రెండు పార్ట్స్, అలాగే అంకగణితం, బీజగణితం అనేవి 2 పార్ట్స్, ఇలా గుర్తుపెట్టుకుందామండి. అలాగే 13 క్వశ్చన్, సంఖ్యలను సంగీతంలో ప్రవేశపెట్టింది ఎవరు? ఇప్పుడే తెలుసుకున్నాం కదా, సంఖ్యలను సంగీతంలో ప్రవేశపెట్టింది ఎవరు అంటే పైథాగరస్ అన్నమాట. సో పైథాగరస్ గురించి మనకు చాలా విషయాలు అయితే ప్రీవియస్ మనం చూసిన క్వశ్చన్స్లో అయితే చాలా క్వశ్చన్స్లో పైథాగరస్ గురించి అయితే రావడం జరిగింది. సో సంఖ్యలను సంగీతంలో ప్రవేశపెట్టింది ఎవరు అంటే పైథాగరస్. సో మనం చూసామండి ఈ పాయింట్స్ అన్నీ మనం ప్రీవియస్ క్వశ్చన్లో అయితే చూసాం కదా. సో ఇప్పుడు మనం నెక్స్ట్ క్వశ్చన్లోకి అయితే వెళ్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇలా అన్ని పాయింట్స్ ఒక్కటే దగ్గర నేర్చుకోవడం వల్ల మనకు చాలా వరకు గుర్తుండే అవకాశం అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ క్వశ్చన్, సిద్ధాంత శిరోమణి అనే రచనను పరిచయం చేసిన భారతీయ శాస్త్రవేత్త ఎవరు? భాస్కరాచార్యుడు. ఆర్యభట్టవి 2 పుస్తకాలు, భాస్కరాచార్యుడు 2 బుక్స్, బ్రహ్మగుప్తునివి 2 బుక్స్ ఇందాకే డిస్కస్ చేసాం. And next question, differential of a function అనే భావనను పరిచయం చేసిన భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరు? So differential of a function, differential అని వస్తేనే మనకు గుర్తుకు రావాల్సిన వర్డ్ భాస్కరాచార్యుడు. డిఫరెంట్గా ఉంటారు అని గుర్తుపెట్టుకోండి. భాస్కరుడు అంటే సూర్యుడు. సో సూర్యుడు అన్నిటికన్నా కూడా డిఫరెంట్ అని గుర్తుపెట్టుకోండి. So differential of a function అనే భావనను పరిచయం చేసింది భాస్కరాచార్యుడు. ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో మనం 13 క్వశ్చన్స్ అయితే కంప్లీట్గా చూసాము. సో నెక్స్ట్ వీడియోలో అయితే మిగిలిన అన్ని సబ్జెక్ట్స్ యొక్క ప్రీవియస్ బిట్స్ గురించి అయితే వీడియో చేద్దాం. సో ఎవరికైనా ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు సజెస్ట్ చేయండి. దానివల్ల చాలామందికి ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందండి. Thanks for watching. New aspirants ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.